Nagnath గారు, మేషరాశి గురించి అయితే మీరు ఇరగొట్టేశారు. తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, లేదంటే వాళ్ళ ఇష్టం. Because truth అనేది ఆల్వేస్ హర్ట్ అండి. మీరు చాలా అంటే చాలా నిజాలు మాట్లాడారు, మేషరాశి వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తారు ఏందని చెప్పేసి. సో అది వాళ్ళ ఇష్టం, తీసుకుంటారా తీసుకోరా అని చెప్పేసి. సో మనం ఇప్పుడు నెక్స్ట్ రాశికి వెళ్దాం. నెక్స్ట్ రాశి వచ్చేసి వృషభం. సో సూర్యగ్రహణం రోజున vrushaba RASI ఏ విధంగా ఉంటుంది అంటే, నాకు తెలిసిన ప్రకారంగా, చిన్న ప్రకారం అంటే నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ ఇది, కరెక్టో కాదో కూడా తెలియదు. నా సర్కిల్లో చూసుకుంటే vrushaba RASI వాళ్ళని నేను గమనించింది ఏంటంటే, వాళ్ళు నాకే తెలుసు నేనే అన్న ఒక రిధంలో వాళ్ళు ఉంటారు ఎప్పటికీ. సో ఆల్వేస్ రిచ్ థింగ్స్ అనేవి ఆలోచిస్తూ ఉంటారు, నాకే తెలుసు అన్నట్టుగా. సో మీరు ఏం చెప్పదలుచుకున్నారు vrushaba RASI వాళ్ళ గురించి?
వివేక్, మీరు ఇట్లా సూటిగా వాళ్ళని హర్ట్ చేసే క్వశ్చన్ అడిగితే పాపం vrushaba RASI వాళ్ళు మిమ్మల్ని తీసుకుంటారు లేదు. కానీ మీరు అన్నారు చూడండి, vrushaba RASI వాళ్ళు I know నాకు అన్నీ తెలుసు, I know నాకు అన్నీ తెలుసు, నువ్వేం చెప్పేది నాకు తెలుసు. సో ఈ I know అనేది అస్ట్రలాజికల్ ఇంటర్ప్రిటేషన్ ఏముంటుందంటే, vrushaba RASI వాళ్ళల్లో ఎవ్వరి మాట వినకుండా మొండిగా మూర్ఖత్వంతో ఏకపక్షంగా ఆలోచించేటువంటి లక్షణాలు ఉంటాయని బుక్స్లో ఉంటుంది. ఇది నేను చెప్పేది కాదు, ఇది బుక్స్లో నేను చదివినప్పుడు బుక్స్లో ఉంటుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక మనిషి దేన్నైనా తిరస్కరిస్తాడు, తన ఆలోచన మీద నిలబడతాడు, ప్రపంచాన్ని మొత్తం ఒక చిన్న రాయి మీద కూర్చొని ప్రపంచాన్ని శాసిస్తున్నట్టు, ప్రపంచాన్ని విశ్లేషిస్తున్నట్టు, ప్రపంచంలో వస్తున్నటువంటి మార్పులన్నీ గణాంకాలు వేస్తున్నటువంటి ఆలోచించే వాళ్ళకు ఉండేటువంటి ఒకటే ఒక లక్షణం ఏంటి చెప్పండి? A strong defensive mechanism, అంటే ఒక ఆత్మరక్షణ వలయం ఉంటుంది. I know, I know everything, I'm the right, that's not the exact sentence. దాని మీద నేను వర్క్ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీకు చిన్నప్పుడు బాల్యం బాగాలేదు, లేదా మీకు నచ్చినట్లేదు, బాల్యం బాగలేకపోవడం వేరు, మీకు నచ్చినట్లు కూడా ఉండవు.
ఓకే, అవును.
మీకు నచ్చినట్లు లేకపోయినా మీకు అసంతృప్తి ఉంటుంది.
అవును.
సరిగా ప్రేమ, పెంపకము, ఆర్థిక వనరులు లేకుండా పెరిగిన అసంతృప్తి ఉంటుంది.
అవును.
సో ఎక్కువగా ఈ బాల్యంలో డిస్టర్బ్డ్ చైల్డ్హుడ్ ఉన్నటువంటి వాళ్ళని చూస్తే వాళ్ళలో ఒక యవ్వన స్థితికి వచ్చినప్పుడు, వాళ్ళు ఒక మధ్య వయసుకు వచ్చినప్పుడు వాళ్ళల్లో పెరిగేటువంటి, వాళ్ళకి తెలియకుండా వాళ్ళలో ఒక ఒక లక్షణం వ్యక్తిత్వం రూపంలో పెరుగుతుంది. అదేంటి? This is what actually ఆత్మరక్షణ అంటే డిఫెన్సివ్ మెకానిజం పెరుగుతుంది.
Okay.
So protective mechanism, defensive mechanism పెరుగుతుంది వాళ్ళకి. దానివల్ల వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఏమి చెప్పినా వాళ్ళు దాన్ని ఎలా తీసుకుంటారు? ఇప్పుడు నేను మీకు డ్రెస్ బాగాలేదనో, మీ ప్రజెంటేషన్ బాగోలేదనో, లేకపోతే ఇంకా బాగా చేస్తే బాగుంటుందనో, మీరు ఇలా ఈ డ్రెస్ కంటే ఇంకో డ్రెస్ వేసుకుంటే ఇంకా బాగుంటారన్నా కానీ మీ రిసీవింగ్ ఏంటి? మీరు అన్నారు చూడండి, I know, I know is a execution. వాళ్ళు బయట ప్రపంచానికి చూపేసేది. లోపలేంటి, లోపలేంటి అన్నదే కదా జ్యోతిషం చెప్పేది. రాశి అంటే ఏం చెప్పాను? సూక్ష్మ శరీరం. సూక్ష్మ శరీరంలో చంద్రుడు ఉంటాడు. చంద్రుడిని రాశి అంటే ఏంటి? మనుకారకుడు. సో లోపల మీరు ఏం తీసుకుంటున్నారు?
బయట ప్రపంచానికి మీరు అన్నది కరెక్టే, లోపల ఏంటి?
అవును. అవును.
లోపల భయము, ఎదుటి వాళ్ళు నాలో ఏమన్నా తప్పు లెక్క పెడతారేమో అన్నటువంటి ఒక ఆత్మరక్షణ. కాబట్టి ఎదుటి వాళ్ళతో మనం ఆర్గ్యుమెంట్కి దిగినా లేదా ఎదుటి వాళ్ళతో మనం ఏమైనా చర్చల్లో కూర్చున్నా కానీ మన కొన్ని లూప్ హోల్స్ బయటపడిపోతాయేమో, నా వీక్నెసెస్ బయటపడిపోతాయేమో.
అర్థమైంది. అవును.
సో ఈ బయటపడకూడదంటే ఏం చేయాలి? ఎదుటి వాళ్ళ మీద ఫస్ట్ కౌంటర్ అటాక్ చేయాలి.
అవును.
నాకు తెలిసినా తెలియకపోయినా కౌంటర్ అటాక్ చేస్తా. చాలా మంది మన సమాజంలో ఉంటారు చూడండి, వాళ్ళది తప్పున్నా మన హైదరాబాద్లో ముఖ్యంగా చూడండి, ఓల్డ్ సిటీలో మీరు బండి మీద అబ్సల్యూట్లీ రాంగ్ రూట్లో వచ్చి కొడతాడు.
అవును. నేనే పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను సార్ అది.
అవునా? దెబ్బలు తగిలినప్పుడు దెబ్బలు తగిలాయా, దెబ్బలు కొట్టారా?
లేదు సార్, తగలలేదు, కొట్టలేదు సార్.
అయితే మనకి రాంగ్ రూట్లో వస్తారు ఓల్డ్ సిటీలో, వాడు గుద్దుతాడు, గుద్ది వాడు రివర్స్ వచ్చి మన్ని కొడతాడు లేదా ఆర్గ్యుమెంట్ దిగుతాడు. వాడికి ఆ టైంలో ఏముంటుంది, వాడిని వాడు సమర్థించుకోవడం కోసం వాడు ఎదురు దాడికి దిగుతాడు.
అవును
సో vrushaba rashi వాళ్ళల్లో వాళ్ళకి డిఫాల్ట్ సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో వాళ్ళకు ఉండేటువంటి లక్షణం ఏంటి? ఒక ప్రొటెక్టివ్ మెకానిజం, డిఫెన్సివ్ మెకానిజం ఉంటుంది. ఇది వాళ్ళకి జీవితంలో ఎప్పుడు తెలుస్తుంది అంటే, వాళ్ళు ఏదైనా తొందరగా అభిప్రాయం మార్చుకోవాలి, తొందరగా ఏదైనా అడాప్ట్ చేసుకొని ముందుకెళ్ళిపోవాలి, క్విక్గా డెసిషన్స్ మార్చుకోవాలి. మేషరాశి లాగనా, మిథున రాశి లాగను, లేకపోతే మీరు ధనురాశి లాగను, they are not the people you expect them to be spontaneous. స్పాంటేనియస్గా తీసుకోవాలి, గుచ్చేసేయాలి, చేసేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా మనం అభిప్రాయాలు మార్చేసుకోవాలి, ముందుకెళ్ళిపోవాలి. అది మీరు జన్మంతా కష్టపడినా మీకు vrushaba rashi కూడా కనపడదు. ఎందు ఎందుకంటే ఎందుకు విషయం చెప్తానంటే, మనకి గ్రహణ కాలంలో రవి ఏంటి, మనకి జీవాన్ని ఇస్తాడు, ఒక రూపాన్ని ఇస్తాడు, ఒక ఆకారాన్ని ఇస్తాడు రవి.
సార్ ఇది అవును. అవును. అవును.
ఓకే, ఈ రూపము, ఆకారము, శరీరము కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ vrushaba rashi వాళ్ళకి స్పెషల్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఒక vrushaba రాశిలో పుట్టిన అమ్మాయి కాస్త అందంగా ఉందంటే అది ఆమెకు ఒక రకంగా శాపమే. ఎందుకు చెప్పాలా, ఈ vrushaba rashi వాళ్ళకి డిఫాల్ట్ అన్కాన్షియస్లీ అన్నోయింగ్లీ వాళ్ళకి లుక్స్ కాన్షియస్ ఉంటుంది.
సార్ మీరు ఇంత బోల్డ్గా చెప్తున్నారు, మిమ్మల్ని తిట్టుకుంటారు.
తిట్టుకోని, what's wrong in it, fact always hurts but it works. So వాళ్ళకి కొంచెం అందంగా ఉన్నారనుకోండి, వాళ్ళు దాన్ని ఒక ప్రైడ్గా, స్టేటస్గా తీసుకుంటారు. ఒక చిన్న పింపుల్ వస్తే కూడా దాని మీద వాళ్ళు సెల్ఫ్ కాన్షియస్ పెరిగిపోతుంది.
ఓకే.
సో ఈ అందంగా ఉన్నా, కొంచెం చాలా అందంగా ఉన్నా కానీ, అయితే వీళ్ళకి ఇది బయట ప్రపంచానికి కనపడినటువంటి ఒక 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 టైప్ ఆఫ్, అంటే physically they they love themselves. ఇది చాలా మందికి ఉండొచ్చు అని మీరు అంటారు, కానీ వీళ్ళకి బ్యూటీ కాన్షియస్ ఉంటుంది. ఎవరికి? vrushaba rashi వాళ్ళకి. సి బ్యూటీ కాన్షియస్ వాళ్ళకి తెలియకుండా ఏమవుతుంది, ఒక సెల్ఫ్ ఐడెంటిటీ క్రియేట్ చేస్తుంది బాడీ మీద. నేను నా బాడీ అన్నది, నేను నా body, some day the other day we will we will leave this body, the soul will leave this body.
Yes, of course. Yes.
So అది వాళ్ళకి తెలిసి ఉంటుంది. కానీ ఈ బాడీ ఐడెంటిటీ వాళ్ళకి జీవితంలో ఎక్కడ ప్రమాదం సృష్టిస్తుంది, ఎక్కడ వాళ్ళు ఎక్కడ వాళ్ళు ముందుకు వెళ్ళలేకుండా ఉంటారంటే రెండు రెండు కోణాలు వీళ్ళది మనం విశ్లేషించవచ్చు. ఒకటి ఏంటంటే, వీళ్ళ శరీరం అన్నది వీళ్ళు ఎక్కువగా కంఫర్ట్స్ని ఎక్కువ కోరుకునేటువంటి లక్షణాలు ఉంటాయి వీళ్ళకి. They always want comforts. ఇప్పుడు నేను vrushaba రాశి వాడిని, మీ ఇంటికి వచ్చాను, మీ ఇంట్లో కూర్చున్న గంట సేపు నాకు అక్కడ మీకు కంఫర్ట్ అనిపించలేదు, కుర్చీ కానీ ఎన్విరాన్మెంట్ కానీ, నెక్స్ట్ టైం రాను. If I feel more comfortable, me ambience కానీ మీ ఎన్విరాన్మెంట్ నచ్చింది అనుకోండి, I prefer to come number of times.
Yes.
So what they are seeing? The comfort. The comfort అన్న దేనికి వస్తుందండి? Body, physical physical comfort, the body, environmental, everything comes because of your identified with the body. మీ శరీరము అన్న ఐడెంటిటీకి మీరు ఇష్టపడతారు. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే, రెండో కోణం కూడా చెప్పాను కదా, రెండో కోణం ఏంటంటే మీరు ఇందాక అన్నారు చూడండి, I know I know everything.
అవునవును.
So ఈ I know అన్నది ఏంటంటే ఈ ప్రపంచంలో దేన్నైనా కానీ vrushaba రాశి వాళ్ళు పునర్పరిశీలిస్తారు, దాన్ని విశ్లేషిస్తారు తప్ప దాన్ని ఉన్నదాన్ని ఉన్నట్టు తీసుకోరు వాళ్ళు. ఇప్పుడు అక్కడ ఉన్నది ఒక గొప్ప ఒక గొప్ప గ్లోరియస్ బుక్ ఉంది, లేకపోతే ఒక ఒక స్పిరిచువల్ బుక్ ఉంది. వాళ్ళు ఆ బుక్ చదివిన తర్వాత కూడా నేను ఇంతకంటే బాగా రాయగలను అనుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది.
Okay.
So they always think imaginatively. ఒక ఒక బూకర్ ప్రైజ్ వచ్చిన బుక్ ఉంటుంది, ఆ బూకర్ ప్రైజ్ వచ్చిన బుక్ చదివాడు మా ఫ్రెండ్ ఫర్ ఎగ్జాంపుల్, అరే ఈ బుక్ నేను ఇంతకంటే బాగా రాయగలను అంటాడు. నెక్స్ట్ వన్ మంత్ టైం ఇచ్చినా ఫస్ట్ పేజ్ మీద ఒక పెన్ను కూడా పెట్టాడు. సో వాళ్ళు ఊహల్లో ఊహల్లో ఎంత షార్ప్గా ఉంటారో, ఎంత ఊహల్లో వాళ్ళు ఎంత చరిష్మాటిక్గా ఊహించుకుంటారో, వాళ్ళు యాక్షన్లోకి వచ్చేటప్పటికి అది సింక్ కాదు. So where is where is a point that you are you are adoring your body, you are being identified with the body, and you are you have developed so much of protection, defensive mechanism with the body, but your mind is not supporting to the body. The body mind coordination is always weak with the Vrushaba Rasi people. <clears throat> అప్పుడు ఏమవుతుంది? బాడీ మైండ్ కోఆర్డినేషన్ డిస్టర్బ్ అయినప్పుడు ఏమవుతుంది? మీ థాట్ అలైన్మెంట్, మీ డెసిషన్ ఫ్యాకల్టీస్ ఇవన్నీ కూడా మీకు నచ్చినట్లు, మీకు అనుగుణంగా ఉండేది, మీరు ఫీల్ అయ్యేది, లేదా మీకన్నా ఎక్కువ సామర్థ్యం ఉన్న సమాజంలోకి మిమ్మల్ని తీసుకెళ్ళదు. మీకు అనుగుణంగా ఉన్న వాటిని తీసుకుంటుంది, మీరు కంఫర్ట్గా ఉన్నవి తీసుకుంటుంది. మీకు ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ వచ్చినాయి, మీరు లైఫ్ పార్ట్నర్ కానీ లేకపోతే మీరున్న బిజినెస్ పార్ట్నర్ కానీ ఎవరైనా కానీ వాళ్ళు ఎంత తెలివితేటలు ఉంటే వాళ్ళ తెలివితేటల కంటే ఎక్కువ ఎదుగుతారు, ట్రై చేస్తారు, హార్డ్ వర్క్ చేస్తారు. ఒక జీనియస్ అనుకునే వాళ్ళతో అసోసియేట్ అయితే వీళ్ళు కూడా జీనియస్ అవుతారు. కానీ వాళ్ళు అసోసియేషన్లో అవుతారు తప్ప ఒక్కళ్ళు అవుతారా? వాళ్ళు ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఎలా ఉంటారు? నేను ఫస్ట్ చెప్పాను చూడండి, Basic basic comfort, basic level ఉంటుంది చూడండి, అక్కడ ఆగిపోతారు వీళ్ళు.
అవును. అవును.
సో వీళ్ళు ఎప్పుడు కూడా ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, ఈ సూర్యగ్రహణ టైంలో వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే, they have to think about their body and they are wise enough, they are they are very wise enough. జ్ఞానం చాలా ఉంటుంది. కానీ వాళ్ళు అమని వాళ్ళలో వచ్చేటువంటి ఆవేశము, అభిప్రాయ భేదాలు ఇవన్నీ కూడా దేని నుంచి వస్తాయంటే, వాళ్ళ తెలివితేటల్ని అక్కడ ఎప్పుడైతే తిరస్కరించబడుతుందో, వాళ్ళ ఆలోచన విధానాన్ని, వాళ్ళ యొక్క సిద్ధాంతాన్ని ఎప్పుడైతే తిరస్కరించే సమాజం ఉంటుందో దానికి దూరం వెళ్ళిపోతారు. దాన్ని మీరు కన్విన్స్ చేయొచ్చు కదా, దాన్ని మీరు డామినేట్ చేయొచ్చు కదా, ఎందుకు వెనక్కి వెళ్ళిపోతున్నారు?
అవును.
నేను ఫస్ట్ ఫండమెంటల్ పాయింట్ చెప్పాను చూడండి vrushaba రాశికి, అది ఇక్కడ అప్లై అవుతుంది.
అవును.
అర్థమైంది? ఇక్కడ అప్లై అవుతుంది ఏది? వీళ్ళకి ఒకవేళ చైల్డ్హుడ్ డిస్టర్బెన్స్ ఉండి చైల్డ్హుడ్ డిస్కంటెంట్ ఉందనుకోండి, డిస్కంటెంట్మెంట్ ఉంటే అది వాళ్ళకి యంగ్ ఏజ్లో, టీనేజ్లో ఒక డిఫెన్సివ్ మెకానిజం వస్తుంది. సో వాళ్ళు ఏం చేయాలి ఎక్లిప్స్ టైంలో? They have to drop down drop down their defensive kind of mechanism. They have to learn adapting new things, new people, new environment and let go policy. They should follow let go policy. అది అయ్యిందేదో అయిపోయింది, పోనీలే అనేటువంటి ఈజ్కి రావాలి వాళ్ళు. ఏదో అడగడానికి ట్రై చేస్తున్నారు ఇందాక నుంచి.
సార్, ఇప్పుడు నార్మల్గా మీరు సెల్ఫ్ డిఫెన్స్ అని చెప్పేసి అంటా ఉంటా, Yes, defensive mechanism అంటా ఉన్నారు.
Defensive mechanism.
ఈ డిఫెన్సివ్ మెకానిజం అనేది వృషభ రాశి వారికి వారు సెల్ఫ్గా తీసుకుంటారా, లేదంటే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళు ఒక సెల్ఫ్ డిఫెన్స్ లాగా తీసుకొని డిఫెన్స్ చేస్తూ ఉంటారా?
అంటే I need more clarity in the question actually. అంటే ఇప్పుడు వాళ్ళు ఆత్మరక్షణలో ఉండి ఎదుటి వాళ్ళని కూడా ఆత్మరక్షణ వలయంలో పెడతారంటారా?
అవును,
ఇది సూపర్ క్వశ్చన్. ఇప్పుడు నేను చాలా మంది వృషభ రాశిలో పుట్టినటువంటి మహిళలను చూశాను. వాళ్ళ భర్తల జీవితంలో ఎదగకపోవడం కారణము వీళ్ళు ఆ భర్తలకి స్వేచ్ఛనిచ్చి, సరే వీళ్ళు ఒక ఒక స్టేట్లో ఉంటారు, ఇంకొక స్టేట్లో భర్త ఉంటాడు, లేకపోతే భర్తకు రకరకాల ప్రమోషన్ ఆఫర్స్ వస్తాయి. కానీ భార్య, వృషభ రాశిలో పుట్టినటువంటి భార్య ప్రిఫర్ చేసేది ఏంటి? He should be always physically interactive, కాంటాక్ట్లో ఉండాలి.
అవును,
అంటే ఏంటి ఫిజికల్లీ ఇంటరాక్టివ్ అంటే అపార్థం చేసుకోకండి, రోజు కలవడం, పక్కన ఉండడం, ఒక అంటే డైలీ అందుబాటులో, one word is right word, అందుబాటులో ఉండడం అన్నది they prefer.
అందుబాటులో ఉండడం,
So చాలా మంది భర్తలు ఏం చెప్తారంటే, సార్ నాకు అక్కడ ప్రమోషన్ వచ్చింది, ఆన్ సైట్ వచ్చింది, అక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, కానీ my wife is stopping me, what is this problem అని అడుగుతారు.
అవును
What when my good time starts? Good time is nothing, because if you if you can convince your wife from this defensive mechanism, that kind of insecurities, if you can convince this, you will excel in your career. But భార్యను కన్విన్స్ చేయాలంటే భార్య కన్విన్స్ అవుతుంది, నన్ను కూడా తీసుకెళ్ళమంటుంది తప్ప. సో భార్యలు వెళ్ళేటువంటి ప్లేసెస్కి భార్యను కూడా తీసుకెళ్ళే అవకాశం వచ్చినటువంటి సందర్భాలను భర్తలే ఎదిగారు తప్ప, చాలామంది వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు, అంటే మీరు అడిగిన దాంట్లో ఏంటి ఆన్సర్ ఇది, చాలామంది వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు వాళ్ళ ఇన్సెక్యూరిటీస్, వాళ్ళ డిఫెన్సివ్ మెకానిజం, వాళ్ళకు భయము, ఒక లేకపోతే వీళ్ళు లేకపోతే ఒక డిపెండెన్సీ, దానివల్ల వాళ్ళు జీవిత భాగస్వాములు ఎదగకపోవడం కారణం అన్నప్పుడు వాళ్ళు ప్రభావితం చేస్తున్నట్టే కదా.
అవును అవును
ఇది పది మందిలో పది మందికి ఉండకపోవచ్చు, బట్ మెజారిటీ ఉంటుంది. సో కాబట్టి గ్రహణ కాలంలో వీళ్ళు గమనించాల్సింది ఏంది? What they have to learn, what they have to establish during the eclipse. ఎక్లిప్స్కి ముందు ఆ రోజు లేకపోతే నెక్స్ట్ డే కూడా వాళ్ళు ఒకవేళ లైఫ్ పార్ట్నర్స్కి సంబంధించిన విషయాలు ఏమన్నా, భాగస్వాములకు సంబంధించిన విషయాలు, ఇలాంటి విషయాల్లో మనస్పర్ధలు వచ్చి కోర్టు వరకు వెళ్ళారు, లేకపోతే ఎంగేజ్మెంట్ అయింది, మ్యారేజ్ ఫిక్స్ అయింది, ఏదో ఈ మధ్యలో ఏదో ఈగో ప్రాబ్లమ్స్ వచ్చినాయి, మ్యారేజ్ క్యాన్సిల్ చేసుకుంటారు. తెలుసు కదా మీకు ఇట్లాంటి వాళ్ళందరూ.
అవును అవును జరుగుతూ ఉంటాయి రెగ్యులర్.
పెళ్లికి ముందు రోజు కూడా మ్యారేజ్ క్యాన్సిల్ అయిన వాళ్ళు కొన్ని లక్షలు ఉన్నారు, ఎంగేజ్మెంట్ తర్వాత కూడా బ్రేకప్ అయిన వాళ్ళు కొన్ని ల్యాక్స్లో ఉన్నారు.
అవును అవును
సో ముఖ్యంగా మీరు ఈ గ్రహణ కాలంలో ఆ గ్రహణానికి ముందు రోజు అంటే ఇరవై ఒకటో ఇరవయో తారీఖు, ఇరవై ఒకటి, ఇరవై రెండు సెప్టెంబర్ మాసంలో ఈ మూడు రోజుల్లో మీరు ఒక్కటి మీలో మీరు గమనించండి. మీ సెల్ఫ్ ప్రైడ్, సెల్ఫ్ ఈగో ఏదైతే ఉంటుందో, మీ ఈగో ఏదైతే ఉంటుందో, ఈగో అంటే క్లియర్గా చెప్తున్నాను, అహంకారం కాదు, మన శరీరం మీద, మన ఆలోచన మీద, మన వృత్తి మీద మనకు ఉండే ఐడెంటిటీ, గుర్తింపు. I'm an astropsychologist, that's my identity. Okay, your anchors, that's your identity.
Yes.
So ఇక్కడ ఈ చిన్న చిన్న కారణాల వల్ల మీరు ఒకవేళ భాగస్వామిని వదులుకోవాలనుకుంటున్నారు, కోర్టుకు వెళ్ళి విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు, లేకపోతే ఇంకా ఏదైనా ఒక రకమైనటువంటి కారణాల వల్ల డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్తో విడిపోవాలి. ఈవెన్ బిజినెస్ పార్ట్నర్స్ కూడా, not just life partners, business పార్ట్నర్స్తో కానీ అసోసియేషన్, క్లోజ్ అసోసియేషన్ లేదా ఫ్యామిలీ మెంబర్స్తో మీరు విడిపోవాలనుకుంటుంటే మాత్రం మీరు నేను చెప్పిన ఈ యొక్క పాయింట్స్ని మీరు ఇంట్రాస్పెక్షన్ చేసుకోండి. ఏమని నేను చెప్పినటువంటి ఈ డిఫెన్సివ్ మెకానిజం, మీరు childhood upbringing and your your kind of protective mechanism, your lack of flexibility to understand, adapt new things, new people, new environment. If you can nicely get along with this, so ఈ three days of solar eclipse, సూర్యగ్రహణ కాలంలో మీరు కనుక గమనిస్తే, సో ఇంపెండింగ్ టైం ఏదైతే ఉంటుందో మీ డెసిషన్స్ని మీరు కనుక డ్రాప్ చేసుకుంటే అవి మీకు అనుగుణంగా అన్నా మారుతాయి, లేని మీకు బాగా బెటర్ అండర్స్టాండింగ్ పెరుగుతుంది, ఆర్ఎల్స్ మీరు ఊహించిన దానికన్నా బెటర్ రిజల్ట్స్ వచ్చే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.